ఇక దొడ్డు బియ్యం కాదు, ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి 6 కిలోల సన్న బియ్యం ఇవ్వాలి, పేదవాడి కడుపు నింపాలి. ఇది శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయే పథకం.
మా కడుపులు చూసే సల్లని తోడు నువ్వే నువ్వే, మా కంచంలోన సన్నా బియ్యం బువ్వైనావే. మా నిరుపేదల బతుకుల్లో నీడవు నువ్వే, మా కంట నీరు తుడిచి మా వాడయ్యావే. మా గోసలు కల్లార చూసి ఎదిగినావులే, మా ఆశలు తీర్చడమే ఆశయమన్నవులే. మా ఆకలి మాత్రమే కాదు ఆరోగ్యం ముఖ్యమంటూ పల్లె పల్లెకు పండగ తెచ్చినవే. ఓ రేవంతన్న పల్లెంలో పరమాన్నం అయినవే, ప్రతి ఇంటికి పెద్ద కొడుకై ఎదిగినవే. మా రేవంతన్న అందరి బాధ్యత నాదే అంటున్నవే. మా కడుపులు చూసే సల్లని తోడు నువ్వే నువ్వే, మా కంచంలోన సన్నా బియ్యం బువ్వైనావే. ఏ నాటికి మారాలే ఆశగానుకుంటిమి నిన్న మొన్నటి వరకు, ఏ ఫలితము దరి చేరలే మన గడపల వరకు. ప్రజాపాలనలోనే చూసాం ఇంతటి మెతుకు, పల్లె పల్లెకు పండగ తెచ్చినవే. ఓ రేవంతన్న పల్లెంలో పరమాన్నం అయినవే, ప్రతి ఇంటికి పెద్ద కొడుకై ఎదిగినవే. మా రేవంతన్న అందరి బాధ్యత నాదే అంటున్నవే. మా కడుపులు చూసే సల్లని తోడు నువ్వే నువ్వే, మా కంచంలోన సన్నా బియ్యం బువ్వైనావే.
ఈ ప్రజా పాలన ప్రగతి బాట వైపు నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికే నెంబర్ 1 ఉండే విధంగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామని.
దేశమంతా ఏడాలేదు తెలంగాణలోనే సూడు, సంపన్నులు తినే సన్న బియ్యం ప్రతి ఇంట నేడు.
తెలంగాణలో ఇందిరమ్మ పాలన వచ్చిన తర్వాత గత సంవత్సరన్నర కాలంలో ముఖ్యంగా ఇందిరమ్మ రాజ్యంలో పేదల కోసమే అనేక పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిగా తిండి సరైన బియ్యంతో వండుకొని తినాలి, అదేవిధంగా ఉండటానికి ఇల్లు కావాలి. ఇది ప్రధానమైన లక్ష్యంగా ఎప్పుడు కూడా కాంగ్రెస్ ఆ కోణంలోనే చూస్తుంది. ఆనాటి ఇందిరమ్మ ప్రభుత్వం దగ్గర నుంచి, ఇందిరాగాంధీ దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా పేద ప్రజలకి ఇల్లు కట్టించిన ఘనత, పేద ప్రజలకి కడుపు నిండా అన్నం పెట్టాలని, అన్నం తినాలని చెప్పి ప్రజా పంపిణీ వ్యవస్థను తీసుకొచ్చిందే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, నెహ్రూ గారు కానీ ఇందిరాగాంధీ గారు కానీ. అదే కోణంలో ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, భట్టి విక్రమార్క కానివ్వండి, తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వండి, ఈ జిల్లా మీద ప్రత్యేక శ్రద్ధ వహించి పేద ప్రజలందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కార్డు ఇవ్వాలని, ఆ కార్డులో కూడా 6 కేజీల సన్న బియ్యం ఇవ్వాలని, ఎవరైతే ధనవంతులు తింటారో అదే బియ్యాన్ని పేద ప్రజలు తినాలి. మరి గతంలో దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు అది పక్కదారులు పట్టడం, అదేవిధంగా పేద ప్రజలకి అది అందుబాటులో లేక ఎక్కువ రేటు పెట్టి బియ్యం దుకాణాల్లో కొనటం జరిగింది. ఇప్పుడు ఆ పద్ధతి లేకుండా ప్రభుత్వమే బాధ్యత తీసుకొని అన్ని దుకాణాల్లో సన్నబియ్యం ఇవ్వాలని చెప్పేసి ఈ ఆలోచనతో ఇది చేశారు. అదేవిధంగా పేద ప్రజలు ఎవరైతే 200 యూనిట్ల లోపు కరెంటును ఉపయోగించుకుంటారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ కరెంట్ ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే ఈ ప్రభుత్వం పేద ప్రజల పక్షాన ఇందిరమ్మ రాజ్యంలో మరి ఖచ్చితంగా పేదల వైపే ఉండాలని చెప్పేసి మొట్టమొదటిగా ఫ్రీ బస్సు కానివ్వండి, 500 కరెంటు కానివ్వండి, 200 యూనిట్ల వరకు ఫ్రీ కానివ్వండి కరెంటు, అదేవిధంగా సన్నబియ్యం కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఈ రకంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏదైతే ప్రభుత్వం వచ్చేటప్పుడు వాగ్దానాలు చేశారో అన్నింటినీ కూడా నెరవేర్చడం కోసం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పటికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ రైతులకు కానివ్వండి, అదేవిధంగా ఉద్యోగస్తులకు కానివ్వండి, నిరుద్యోగులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, అదేవిధంగా పేదలకు కానివ్వండి, అన్ని వర్గాల ప్రజల్ని మరి ఈనాడు ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ వెళ్తూ ఉంది. ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. 3.5 సంవత్సరాల్లో మనం ఏదైతే వాగ్దానం చేశామో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అన్నింటిని కూడా నెరవేరుస్తుంది. ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి, గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది, మీరు రోజు టీవీల్లో పేపర్లు చూస్తూ ఉన్నారు. అలాంటి పాలన కాకుండా మరి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పేదల పక్షాన ఈరోజు ప్రభుత్వం పోతా ఉంది. మాకు మేము కూడా ప్రజాప్రతినిధులుగా, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేము పేదల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం. కార్యక్రమాలు నిజంగా పేద ప్రజలకు అందుతున్నాయా లేదా, ఇవేమైనా పక్కదారి పడుతున్నాయా, ఒకవేళ పక్కదారి పడితే ఏం చేయాలి, ఎట్లా సవరించాలని చెప్పేసి మేము అన్నీ కూడా ఈరోజు మరి చేగొమ్మలో భూభారతి సదకెళ్ళాం. అదేవిధంగా ఇక్కడ మరి ఈనాడు సన్నబియ్యం రాజేశ్వరం గ్రామంలో ఇస్తున్న వైనం చూసాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళు ఎలా నిర్మాణం జరుగుతుందో కూడా చూస్తాం. ఒక్కొక్క కార్యక్రమాన్ని పేద ప్రజలకి అందుతుందా లేదని చూడటానికే ఈ పర్యటన జరుగుతూ ఉంది. దీంట్లో మరి ఇక్కడ పేదలందరినీ అడిగాం, మరి బియ్యం గతంలో లేనట్టుగా ఇప్పుడైతే మేమంతా కూడా సన్న బియ్యం తింటున్నామని చెప్పి చాలా సంతోషంగా చెప్తున్నారు. వారు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. పర్యవేక్షణ కూడా దాని మీద మా కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు అందరూ కూడా దానికి సంబంధించినంత వరకు అన్ని ప్రాంతాలలో కూడా నిరంతరం ప్రక్రియ కొనసాగుతూ ఉందా లేదా, ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది విషయాన్ని పక్కదారి పట్టించకుండా ప్రజాపాలన కొనసాగేటటువంటి విధానాన్ని పూర్తిగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పాలసీ మొట్టమొదటి నుంచి కూడా, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈనాటి వరకు కూడా కాంగ్రెస్ పేదల పక్షపాతిగా వ్యవహరిస్తూ ఉంది. నాటి నుండి నేటి వరకు ఇందిరమ్మ పాలన అంటేనే మళ్ళీ మొన్న కూడా ప్రజలు ఓట్లేయటం జరిగింది. ఖచ్చితంగా ఇందిరమ్మ పాలన అంటే రోటీ, కపడా ఔర్ మకాన్ అని మొదటి నుంచి కూడా కూడు గూడు గుడ్డ అనే ప్రతి అంశాన్ని పేద ప్రజలకు అందించడం కోసం ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు ప్రజల కోసమే పనిచేయాలని, ప్రజలకి సంపద, ఈ దేశం నుంచి వస్తున్న ప్రతి సంపద సహజ వనరుల నుంచి వచ్చేది కూడా పేదవాడికి అందించడం కోసమే ఈ అనేక రకాల ఆర్థిక మరి గతంలో 5 సూత్రాల పథకం కానివ్వండి, 20 సూత్రాల పథకాలు కానివ్వండి, ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రవేశపెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి ప్రతి ఒక్కటి అందించడం కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. కాబట్టి అది అందరికీ, ప్రజలందరినీ కూడా మేము కూడా ఏం కోరుకుంటా ఉన్నామంటే ఇది పేద ప్రజల పార్టీ కాబట్టి దీన్ని అందరూ ఆశీర్వదించాలని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఆశీర్వదించినట్లయితే మీకు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు, ఇచ్చిన హామీల్ని పూర్తి స్థాయిలో నిర్వహించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం.